శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎవరన్నారు మరి అరగదిన్ని ఎద్దులని? ఎవరు పెద్ద చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చూసి అనుకోవాలి ఎద్దు ఏం పని
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా హోరా హోరీ జత శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా జత రెడీగా ఉండాలి. బాబు రాగయ్య.
కానీ ఈజీగా లాగుతున్నాడు. వంద అడుగులు ఈజీగా లాగేస్తున్నాడు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లాగటం లాగటం
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబు కొంచెం దూరంగా ఉండాలి, లోనికి వచ్చిన వారు కూర్చోవాలి. మీరు వెనకమాల వారికి ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోవాలి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసు బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. జత ప్రదర్శన తదుపరి ఎనిమిదో జత వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు హోరా హోరీ పోటీ రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. కుసుం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు, ఎనిమిది ఎనిమిది కాదు, ఏడు రే, ఏడు ఇది.
ఆహా ఏడవ జత పోటీలో ఉన్న ఎనిమిదవ జత వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. హోరాహోరీ పోటీలు ఉన్నాయి. ఇంకా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నుసుం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఏడవ జతగా. ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి.
కానీ డెబ్బై రా రికార్డు ఏనా డెబ్బై రా.
ఒకసారి ఎంకరేజ్ చేసి అవలేలు కలిపోతా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి. తదుపరి ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలా? హెవీ హెవీ హోరా హోరీ పోటీ. ఆహా,
మర్చిపోయినాడు సెల్ పెట్టా ఛార్జింగ్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ! ఆహా! ఆహా! నృసింహ బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత స్వామివారి ఆశీస్సులతో నుసం బయ్యప్పరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ ఏడవ జత పోటీలో ఉన్న ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలా? ఆ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, పోరాటం చేయాలి.
నుస్సుం బయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ! పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేస్తేనే దక్కేది. ఆహా ఆహా ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలా? హోరాహోరీ పోటీ. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషములు ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
బాబు మీరు కూర్చోవాలి, లేకపోతే ఇరుకుపోవాలి, అవతల వాళ్ళకి ఇబ్బంది. చెప్పండి మీరే. నుస్సుం బయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. అవకాశం పోలేదు ఇంకా. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. మీకు సమయము ఆఖరు ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అరవై అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది కేవలం. అరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అరవై అడుగులు. ఆహా, కావాలి అరవై అడుగులు. సమయము పూర్తయినది.